Welcome to Pura Local News. Karimnagar అంటే హిందూ, ముస్లిం, క్రైస్తవుల కలయికతో ఉన్న నగరమని మాజీ మంత్రి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ పట్టణంలోని రేకుర్తి ఈద్గా వద్ద ప్రార్థనల్లో ముస్లిం సోదరులతో కలిసి పాల్గొని వారికి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఒక నెల రోజుల పాటు కఠినమైన ఉపవాస దీక్షతో ఉండి ఈరోజు పవిత్రమైన రంజాన్ పండుగ నిర్వహించుకుంటున్నారని, ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే నేడు నగరవ్యాప్తంగా ఈద్గాల వద్ద ముస్లిం సోదరులు ప్రార్థన జరుపుకొని పండుగ చేసుకున్నారని తెలిపారు. ఈ నగరంలో అందరు మతస్థులు కోరుకునేది కేవలం అభివృద్ధి మాత్రమేనని, భావితరాలకు బంగారు భవిష్యత్తు ఇచ్చే ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వెంట నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్ల హరిశంకర్, స్థానిక డివిజన్ మాజీ కార్పొరేటర్ సుదగోని మాధవి కృష్ణగౌడ్, మాజీ కార్పొరేటర్లు ఏదుల రాజశేఖర్, దిండిగల మహేష్, అర్బన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ కర్ర సూర్యశేఖర్, నగర బీఆర్ఎస్ మైనార్టీ శాఖ అధ్యక్షులు మీర్ షౌకత్ అలీ, బీఆర్ఎస్ నాయకులు చెల్లోజు శ్రీనివాస్, నవాజ్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.